హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జగదాత్రి, కేదార్, సురేష్, భాగ్య లాయర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. లాయర్ ఎస్ఐ గారితో కౌశికి గారికి బెయిల్ పేపర్స్ తీసుకొచ్చామని చెప్పి కౌశికిని బయటికి తీసుకువెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత జగదాత్రి సురేష్తో భాగ్యతో మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అన్నయ్య అని అడుగుతుంది. అప్పుడు భాగ్య భూపతి పెదనాన్న చేసి ఉండొచ్చు కదా అంటుంది. నిన్న పొద్దున చూశారు కదా, నాన్నను చంపేస్తానని బెదిరించాడు. అప్పుడు జగదాత్రి భూపతి మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ భూపతి పరంధామయ్యతో గుర్తు పెట్టుకో పరంధామయ్య, నీకు చావంటూ వస్తే అది నా చేతుల్లోనే ఉంటుంది అంటాడు. అప్పుడు జగదాత్రి కేదార్ మాస్క్ పెట్టుకుని భూపతి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు భూపతి ఎవర్రా అది అంటారు. అప్పుడు కేదార్ పోలీస్ అంటాడు. అప్పుడు భూపతి పోలీసా అంటాడు. అప్పుడు జగదాత్రి పోలీసులను చూసి భయపడే అంతగా ఏం చేశారు మీరు? మీరు పరంధామయ్య గారిని ఎందుకు చంపారో తెలుసుకోవడానికి వచ్చాం, గన్ చేతిలో పట్టుకుని అడుగుతుంది జగదాత్రి.